Guys, ఇప్పుడు అయితే మనం గుళ్ళకైతే వెళ్తున్నాం. దానికైతే వచ్చేసినాం. ఒకసారి గుండాన్ని చూడు ఎట్లుందో. ఇంకోటి చెప్పేది ఏంటంటే ఈ వీడియోకి మేము లైక్ టార్గెట్ ఇద్దాం అనుకుంటున్నాం. వన్ ఫిఫ్టీ లైక్స్ కనుక మీరు టార్గెట్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు మేము ఉన్న ప్లేస్లో ప్రజెంట్ అంటే సగం గుట్టకి సగం ప్లేస్లో అయితే క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాం. Hey guys, welcome back to our channel Mana Crazy Experiments.
Hey guys, welcome back to our channel Mana Crazy Experiments.
So guys, ఈ రోజు ఈ వీడియోలో మేము చేసేది ఏంటంటే మన దగ్గరలో అయితే ఒక chennakesava గుట్ట అని చెప్పి జాతర జరుగుతుంటది. ప్రతి హోలీకి నుంచి ఉగాది వరకు జరుగుతుంటది. సో ఈ రోజు ఆ గుట్ట అనేది మేము ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఒక వ్లాగ్ లాగా మేము అందరికి చూపిస్తాం. అంటే ఇప్పుడు అంతా అసలు అడవిలాగా ఉంటది. ఈ ప్రాంతాలు ఏముండదు, ఓన్లీ టెంపుల్ అడవి అట్లనే ఉంటది. జాతర టైంలో అయితే ఫుల్ పబ్లిక్ తో ఉంటది.
ఇంకో వన్ మంత్ అయితే జాతర స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడైతే ఇప్పుడైతే అది
మేము కూడా ఫస్ట్ టైం జాతర లేనప్పుడు ఎల్లుడు, మేము కూడా ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం చూద్దాం ఎలా
చలో
ఇది మన పురాతన కాలం నుంచి జాతర జరుగుతా ఉంది.
ఉందో.
ఇప్పుడైతే ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుతున్నాం.
బొమ్మ మనం ఎప్పుడు పోలే కదా అసలు దాని పైకి మనం అంటే అంటే జాతర.
మన గాయస్ మేము కూడా ఫస్ట్ టైం అసలు జాతర లేని టైంలో ఇట్లా పోవుడు కొంచెం భయం కూడా అవుతుంది.
ఆ,
ఎందుకంటే గుడి అక్కడ కొండ మీద ఉంటది.
ఆ.
నేను మీకు పోయేదారినే నాకు గుట్ట చూపిస్తా. అరే మంచు ఉన్నట్టు అది కనబడదేమో. కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం గాయస్. ఇప్పుడైతే let's go guys. మేము వెళ్ళేదారిలో ఒక రెగ్గే చెట్టు, రేగు చెట్టు కనబడ్డది. ఇగో కథం మామూలు చూడు, దండయాత్ర మొదలు పెట్టిల్లు.
ఈగలు పడ్డట్టు మీద పడ్డారు
లడ్డగాడైతే ఓ తెంపేటోళ్ళకి పోటీ పడి తెంపుతాడు.
చూడండి గాయస్, మస్తు ఉన్నాయి రెగ్గాయలు అయితే,
బాగున్నాయి.
చాలా టేస్టీగా ఉన్నాయి.
వాడు చూడు, వాడు వాడు జేబు నింపిండు సగం.
ఏమిరా నువ్వేం తెంపిరు?
ఇవే వాడు జేబు నింపిన బొమ్మ మూతోడు.
ఏరా
గివ్వే
అరే నువ్వు గండి తెంపి అందరికంటే తక్కువ నీ ఉన్నాయిరా.
నేను జేబు నింపినా
వాడు నోట్లేసుడే ఎక్కువ,
ఈతకాయలు పోయినప్పుడు అంతే, ఈశ్వరానికి ఈతకాయలు తీసుకుపోయినావు అనుకో, వాడు ఇన్ని ఇన్ని ఎత్తాడు.
నోట్లేసుడే నోట్లేసుడే ఫస్ట్.
ఇంకో వాడు మనం ఒక్కొక్కటి తింటాం కదా, వాడు గిన్నె కుప్ప ఒకటి ఎత్తాడు వాడు.
పాన్ పోదాం పాన్ రా రే, లేట్ అవుతుంది మళ్ళీ ఎండ కొడితే మనం గుట్ట ఎక్కలేం. గాయస్ ఇప్పుడు మనం ఎక్కే గుట్ట ఇదే. ఆ మీద నూనె పోస్తారు. ఇప్పుడు ఈ గుట్ట మనం సగంలో టెంపుల్ ఉంటుంది. ఇగో
ఆ నూనె పోసేది మొత్తం జాతర అయిపోయి అంతవరకు వెలుగుతూనే ఉండాలి.
వెలుగుతూనే ఉంటది. ఇప్పుడైతే మనం ఇదే ఎంట్రీ, వెళ్ళిపోదాం ఇక. సో గైస్ మనం అయితే ఇప్పుడు ఇక్కడ దగ్గర అంటే సగం వరకు అయితే బైక్ మీద రావచ్చు, మిగతా సగం మనం వాక్ వాక్తోనే వెళ్ళాలి. మీకు ఆ గుట్ట కనబడుతుందేమో, అక్కడ ఆయిల్ పోసేది ఉన్నది. మేము ఇప్పుడు ఎక్కుదామా లేదా అనేది అయితే అక్కడికి ఎక్కినాక చూస్తాం. ఎందుకంటే ఇక్కడి నుంచే నడుచుకుంటూ ఎక్కాలి కాబట్టి చూద్దాం అది ఎక్కగలుగుతామా లేదా, కొంచెం ఇబ్బంది అది. అంటే జాతర టైంలో ఎక్కవచ్చు, ఎందుకంటే అప్పుడు క్లీన్ చేసి ఉంటుంది, మంచిగా ఉంటుంది, రోడ్డు ఎక్కడట్టు ఉంటుంది. ఇప్పుడు అంతా చెట్లతోటి ముళ్ళ కంపలతోటి ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు ఎక్కలేము. సో let's ఇప్పుడైతే మనం Let's go, walk తో వెళ్దాం.
స్టార్ట్
బైక్స్ అయితే ఇక్కడ పెట్టినాం.
అక్కడికి
మేము రీల్స్ చేసే ప్లేస్ కూడా ఇదే.
అక్కడికి బైక్స్ వెళ్తాయి కానీ ఇప్పుడు అంత వర్షం పడి మట్టి అంతా జారుతుంది, స్కిడ్ అవుతుంది.
క్లీన్ కూడా చేయలేదు సరిగ్గా,
మనకి ఎందుకు అంత రిస్క్ అవసరం లేదు.
అంత రిస్క్ అవుతుంది అది.
క్లీన్ ఉండదు అంతే. జాతర టైంలో అయితే మొత్తం క్లీన్ చేసి రోడ్ లాగా ఉంటది. ఇప్పుడంతా వర్షం పడి ఆ వరదలు వచ్చి పొక్కలు అంత నీట్గా ఉండదు. కాబట్టి మనం వాక్ వెళ్తేనే బెటర్, సేఫ్టీ అన్నట్టు కొంచెం.
సేఫ్టీ కొంచెం మిస్ అయితే డైరెక్ట్ దూకడమే.
కింద పడతావు, డైరెక్ట్ కిందికి వచ్చేసి దొర్లుకుంటా.
చలో let's go, ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఎక్కడం స్టార్ట్ అయింది గాయ్స్. ఇప్పటి నుంచే దమ్ము స్టార్ట్ అయింది. చూడాలి అంటే ఎండ రాకముందుకి ఎర్లీ మార్నింగ్ నుంచి ఎక్కుదామని చెప్పి స్టార్ట్ అయినాం అన్నమాట. అయినా ఇప్పటికే ఎండ వచ్చింది, ఎండ వచ్చింది.
అయినా కూడా టెన్ అవుతుంది. ఈ చిన్న తొందర స్నానం చేయ అంటే ఏమో గంటలు గంటలు స్నానం చేసిండు.
గాయస్ ఏమనుకో ఏమనుకోకుర్రి, జర ఈ వీడియో లెంతింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం ఇదంతా ఎక్స్ప్లోర్ చేయాలంటే పార్ట్ వన్ పార్ట్ టూ మనకు అవసరం లేదు.
మీరు చూడండి ఒకసారి చుట్టుపక్కల అయితే చూడండి ఎట్లుందో.
కాకపోతే కొంచెం వీడియో లెంతింగ్ ఉంటుంది. ఇంకా చూడండి
ఈ చుట్టుపక్కల అయితే చూడండి ఎంత బాగుంటుందో.
చుట్టుపక్కల చూడండి, మస్తు ఉంటుంది వ్యూ. మా వ్యూ పాయింట్ మాత్రం వేరే లెవెల్.
మీకు నచ్చితే ఒకసారి విజిట్ చేయండి.
ఏంటిది మళ్ళీ చెప్పు, వినవాడ కావచ్చు.
మీకు మీకు మా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసే ముందు ప్లీజ్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి అయితే చూడండి ప్లీజ్.
అలాగే ఇప్పుడు లొకేషన్ మీరైతే విజిట్ చేయండి. ఏ ఏందిరా తా తాగినవారా అంతా మొత్తం చచ్చిపోతాను అమ్మ.
వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలే కనీసం. అప్పుడే అనుకున్నా నేను, వాడిని ఫోన్ చేస్తాను
వాడు రాడు, వాడు ఇప్పుడు ఒక్కడే ఎక్కుతాడు.
బండి ఎక్కిస్తారట.
ఏ వద్దు ఆయన గీ బండలు ఉన్నాయి, స్కిడ్ అవుతాయి,
ఇట్లా ఉన్నది, ఇట్లున్నది గాయస్. ఇప్పుడు జాతర టైంలో అంటే దీని ఎంత క్లీన్ చేసి మంచిగా సెట్ చేస్తారు.
క్లీన్ ఉంటుంది. ఇది వర్షానికి లొంతలేరు తయారైన.
వర్షాకాలం వల్ల ఇట్లా తయారైనవి.
గైస్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఎక్కినాం. ఇప్పటికే కాలు గుచ్చినట్టు అవుతుంది,
మోస బాగా.
మోసం కూడా వస్తుంది చాలా.
ముసలి వస్తుంది. అసలు మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ జాతరకు అసలు ఎంట్రీ ఇదే. మీకు దగ్గర అసలు మెట్ల లెక్క ఉండే, ఇప్పుడు అంత చెట్లు పెరిగి ఇట్లా అయిపోయింది.
మెట్ల లెక్క ఉండే
మెయిన్ ఎంట్రీ అయితే ఇది,
ఇక్కడ నుంచి ఇట్లా స్టెప్స్ ఉంటాయి.
స్టెప్స్ లాగా ఉంటాయి అన్నమాట రాళ్ళు, అట్లా మీదకి ఎక్కాలి. కాకపోతే మనోళ్ళు ఇట్లా ఇట్లా రోడ్డు చేసిళ్ళు అన్నట్టు, ఎంట్రీ మార్చిళ్ళు బండ్లు కార్లు ఎక్కడానికి. ముసొత్తాంది, ఎక్కేద్దాం బా. ఆయన ట్వంటీ పర్సెంట్ ఎక్కే
కొంచెమే కొంచెం అయితే
టెన్ పర్సెంట్ ఇక
ఎక్కేద్దాం. గైస్ ఇప్పుడైతే మనం వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇదంతా ప్లేస్ అంతా నార్మల్గానే ఉంటుంది, ఒకసారి చూపిరా. ప్లేస్ అంతా నార్మల్గానే ఉంటుంది. ఇందాక మేము చెప్పినాం కదా ఇటు నుంచి అసలు రూట్ అని చెప్పి, ఇట్లా వస్తాం, అట్లా మీదకి వస్తే ఇట్లా వస్తాం. కాకపోతే మొత్తం ఇప్పుడు చెట్లతో ఉంటుంది కాబట్టి అసలు అది ఎక్కడానికి ఇంపాసిబుల్ అది.
అటు లొకేషన్ చూపెట్టు. గుట్ట
మనం అయితే గుట్ట మీదకి వచ్చేసినాం.
ఇది బాట, మనం వచ్చిన బాట అయితే ఇది. ఇది ఒట్ట
మొత్తం గుట్ట అడవి.
దొంగలు ఉండరుగా, దొంగలు.
దొంగలంటే నిన్న
మనమే దొంగలం.
గైస్ మొత్తానికి అయితే మనం వచ్చేసినాం గుడి ఉన్న ప్లేస్కి. ఒకసారి గుడి చూపిరా.
ఇది గుడి,
ఇదైతే గుడి.
మీకు ఇప్పుడు ఇట్లనే అవుపిస్తుంది, జాతర టైం చూడండి వేరే ఉంటది, మనుషులే కనబడతారు,
గుడి కనబడదు, మొత్తం జనం కనబడతారు.
జనమే కనబడతారు.
మొత్తం మనుషులే ఉంటారు. అటు హనుమాన్ టెంపుల్ ఉంటది,
ఇప్పుడు మొక్క మొత్తం ఒక్కొక్కటి చూపిద్దాం. గుడికి అయితే మనం లాస్ట్కి వెళ్దాం. ఫస్ట్ అయితే గుండం అవన్నీ చూపిద్దాం.
గుండం దగ్గర పోయి మనం కాళ్ళు కడుక్కుందాం రండి.
ఊరి గుండం ఫుల్ ఉన్నదిరా.
అది ఎప్పుడు
అసలు ఈ గుండం ఎట్లా ఏర్పడింది?
అంటే ఈ గుడి గురించి నేను మొత్తం ముందు ముందు చెప్తా మీకు. ఈ గుండం అది ఏ కాలమైనా కానీ, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం, ఏ కాలమైనా కానీ ఆ గుండంలో వాటర్ మాత్రం అట్లనే ఉంటాయి.
ఈసారి బాగున్నాయి, ఫుల్ ఉన్నాయి వాటర్. ఇది గుండం,
అసలు రెగ్యులర్ కన్నా ఈసారి నీళ్ళు ఎక్కువ కనబడతాను ఇలా. ఈ అంటే ఎవ్వరు లేని టైంలో వచ్చినాం కదా, కొంచెం గుండం చూస్తే కూడా దగ్గ దగ్గ పట్టాలి.
భయం అవుతుంది
అర్థం అబ్బా ఎంట్రీ
మనకు, అన్ని అడ్డదారులే.
ఇవన్నీ ఇవన్నీ బొమ్మల షాపులు అట్లా వాటితో నిండిపోతుంది జాతర టైంలో. ఇప్పుడు చూడండి ఎట్లున్నది అసలు అడవి. అసలు ఫస్ట్ టైం మేము ఇట్లా ఎవ్వరు లేని టైంలో వచ్చుడు ఏమో మరి చూద్దాం.
ఒక్కొక్కరు
అక్కడ గుడి మొత్తం ఈ గుట్ట మీద మొత్తం గుళ్ళే ఉంటాయి.
ఇక్కడ గుడి,
హనుమాన్ టెంపుల్ మీద మొత్తం అదే అది
అదే హనుమాన్ టెంపుల్.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది.
ఇటు నుంచి ఒక దారి ఉంటుంది. ఈ కొండకు ఆ వైపు ఉన్న ఊరోళ్ళందరూ ఇటు నుంచి వస్తారు, మా సైడ్ ఉన్న ఊరోళ్ళందరూ మేము ఉన్న సైడ్ నుంచి వస్తారు.
ఇట్ల నుంచి వస్తారు.
ఇది ఒక బాట.
ఇట్లా ఎప్పుడు రాలే మేము, ఒకసారి మనం ఇట్లా రాలే.
అంటే అది వాళ్ళ సైడ్ ఉంటుంది కదా మనం. ఓ మేము వచ్చే రూట్ అన్నా కొంచెం మంచిగా ఉన్నది, కానీ ఈ రూట్ చూడండి అసలు అసలు మనుషులు వచ్చే ఛాన్సే లేదు. ఇళ్ళకెళ్ళి నడుచుకుంటా గుట్ట ఎక్కాలంటే కష్టం. ఇక ఒకసారి మనం అట్లా పోందా.
ఏడేడు
ప్రశాంతంగా
దానికైతే వచ్చేసినాం. ఒకసారి గుండాన్ని చూడు ఎట్లుండో.
ప్రశాంతంగా ఉన్నాయి గాయ్స్. అప్పుడైతే జనాలతోని బొబ్బ బొబ్బ లొల్లి లొల్లి అంతా
ఓ ఇలా ఈతలు కొట్టుడు రచ్చ రచ్చ ఉంటది.
గుండం అస్సలు ఎండిపోదు గాయ్స్, ఇది అస్సలుగా ఎండిపోదు.
పీస్ఫుల్గా ఉందో చూడండి.
ఇప్పుడైతే మనం కాళ్ళు చేతులు కడుక్కొని ఇక గుండం ఎట్లున్నా అది దేవుని నీళ్ళు అన్నట్టే, అది ఎట్లున్నా మనం కడుక్కోవాల్సిందే. చెప్పులు ఇప్పి వెళ్దాం.
ఎలా చూసుకుంటా నీకు ఈత రాదు మరి.
నన్ను గుండంలో వస్తా.
కెమెరామ్యాన్కి అయితే ఇతర రాదు.
అందుకే కెమెరామ్యాన్ వానికి ఇచ్చినాం.
ఈ ఈ సంవత్సరం నేర్చుకుంటా గైస్ నేనైతే ఇద్దా.
ఓరి పాములు ఘోరంగా ఉన్నది.
ఇక్కడ ఉండేటి నీళ్ళు ఇక్కడికి ఇంకిపోయింది.
ఇంకా లేరా బొమ్మ, అక్కడ దాకా వాటర్ ఉండవు.
ఇగో గాయ్స్, మీకు నీళ్ళు చూస్తే అట్లా ఊపిస్తానే కానీ చూడు ఎంత తేటగా ఉన్నాయో. నీళ్ళు చూస్తేనే అట్లున్నాయి, ఇగో తీసుకుంటే చూడండి ఎంత తేటగా ఉన్నాయో వాటర్. అది పవర్.
అవి కొబ్బరికాయలు ఇట్లా నీళ్ళు చల్లుకోవాలన్నమాట. అవి మీద చల్లురా బొమ్మ.
జాగ్రత్త అభి.
పడే వాళ్ళనే
ఓరి
రాంబాబు రాంబాబు అయితే మళ్ళా చలో గాయ్స్, ఇప్పుడు అయితే గుళ్ళకి వెళ్ళి ఆ కొబ్బరికాయ కొట్టి అవన్నీ విధి బస్సులు ఇట్లా వచ్చినాం కదా, కనీసం అది కూడా చేయాలి మనం.
ఫార్మాలిటీస్.
పోదాం.
Let's go guys. ఇప్పుడు అయితే మనం గుళ్ళకైతే వెళ్తున్నాం.
నేను లడ్డారు బయటనే ఉంటాం. ఆ చిన్నగాను కెమెరామ్యాన్ అయితే టెంపుల్లోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టిస్తారు. ఓకే పోండ్రా.
ఇది అంతా మొత్తం ఇట్లా కట్టెలతోనే ఉండే ఉంటాయి.
గజస్తంభం.
ఇది గజస్తంభం.
ఇప్పుడైతే గుళ్ళకి ఎంటర్ అయినాం మనం. మన యాదగిరిగుట్ట గుడి ఎట్లుంటది, రౌతు కింద దేవుడు, సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉంటది. దేవుడు అయితే ఇప్పుడు ఉండడు, అంటే మన ఊరు నుంచి ఊరేగింపుగా తీసుకొస్తారు దేవుణ్ణి జాతర టైంలో.
అది
లోపలికి వెళ్దాం. చూడండి ఎట్లున్నదో. దేవుడు కూడా ఉన్నాడు చూడండి, దేవుడు కూడా ఉన్నాడు.
దేవుడు కూడా ఉన్నాడు. దేవుడు ఉన్నాడు.
కాకపోతే
కొన్ని విగ్రహాలు
విగ్రహాలు మన అక్కడి నుంచి ఊరు నుంచి ఊరేగింపుగా తీసుకొస్తారు.
ఊరు నుంచి తీసుకొని వస్తారు. అవి విగ్రహాలు, అవి ఏమన్నా బంగారియా,
బంగారం అనుకుంటా.
బంగారు విగ్రహాలు కావచ్చు. విగ్రహం చూడండి, ఇక్కడనే వెలిసింది ఇది. ఇప్పుడు కానీ ఇంత ప్రశాంతంగా ఉన్నాయి, జాతర టైంలో మాత్రం.
జాతర టైంలో అసలు ఇళ్ళకి వెళ్ళి ఒక రెండు నిమిషాలు కూడా ఇక్కడ ఆగలేం మనం. ఫస్ట్ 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 వెళ్ళిపోవడే.
ఇక్కడ పురాతనం ఏవేవో పేర్లు రాసి ఉన్నాయి.
అది అది ఏం లాంగ్వేజ్
ఏమో మరి మరి ఏం లాంగ్వేజ్ మరి ఇది పురాతనం. ఇట్లా పట్టుకుని మరి
ఈ లాంగ్వేజ్ బట్టి అంటే అట్లా కాదు, ఇట్లా చూడండి గాయస్, ఇది రౌత్, ఇది ఇగో రౌత్, ఇది రౌత్ మీద ఏదో ఏదో లాంగ్వేజ్ ఉన్నది దీని మీద చూడండి.
రౌతు
అప్పుడు అప్పుడు కాకతీయులు కట్టినప్పుడు ఇది గుడి చూడు, ఏదో లాంగ్వేజ్ ఇది అవుపిస్తుందా
కాకతీయుల కాదు. మీకైతే క్లియర్గా చూపిస్తాను అనిపిస్తుంది. ఎంత ఎంత నీట్గా చెక్కిలో చూడండి శిల్పాలు.
శిల్పాలు.
గైస్ మనమైతే కొబ్బరికాయ తీసుకోపోతాను. దేవుడిగా కొట్టింది కొంచెం ప్రసాదం లెక్క. ఇప్పుడు ఏం ప్రసాదాలు ఉండవుగా, దీన్నే ప్రసాదం అనుకుని మనం తిందాం. ఎంట్రీ అట్లాకెళ్ళి, ఎగ్జిట్ ఇట్లాకెళ్ళి. మీకు ఎగ్జిట్ కూడా చూపిస్తాను. కొంచెం వంగి వంగి పోవాలి,
లేకపోతే తలకాయలు వలుగుతాయి.
మళ్ళా మనం శిబిరం మొత్తం పైకి వెళ్ళడానికి ఇట్లా కూడా బాట ఉన్నాయి అన్నారు కదా.
అక్కడ కూడా పోదామమ్మా పైకి వస్తాకు.
మనల్ని అడుగుదాం.
సరే గజస్తంభాన్ని మొక్కే ఉంది.
గైస్ ఇప్పుడైతే నేను ఈ గుడి గురించి మీకు మాకు తెలిసింది అంటే నిజందే మాకు తెలిసిందైతే చెప్తున్నాం. అసలు ఈ గుడి ఎప్పుడు ఎట్లా కట్టిల్లంటే త్రేతాయుగంలో గజేంద్ర మోక్షం అనేది మీరు స్కూల్లో పాటలలో వినే ఉంటారు. గజేంద్ర మోక్షం అనేది ఎట్లా అంటే త్రేతాయుగంలో ఇక్కడ ఒక ఏనుగు ఈ గుండం దగ్గర ఉన్న వచ్చినప్పుడు ముసలి పట్టుకుంటే మన దేవుడు ఆ మన chennakesava స్వామి అయితే లక్ష్మీనరసింహ స్వామి chennakesava స్వామి అవతారంలో ఈ గుట్టను ఇక్కడ ఉన్న గుట్టను రెండుగా చీల్చుకొని ఆ గుహలో అయితే వెలిచి ఆ ఏనుగును కాపాడింది అన్నట్టు అది అదైతే చరిత్ర. అప్పుడు ఆ దేవుడు అట్లా వచ్చినప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం త్రేతా త్రేతాయుగం అంటే మీకు అర్థమై ఉండొచ్చు. అప్పుడు ఆ రాజులు ఆ దేవుని యొక్క దేవుడు వెలిచిండు కాబట్టి ఇక్కడైతే గుడి కట్టి ఆ రాజుల కాలం నుంచి అట్లా జా మొక్కడం జాతర వైబ్ అంతా తీసుకొచ్చారు అనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ గుట్ట చుట్టూరంగా మొత్తం ఏడు గుండాలు ఉంటాయి. ఏడు గుండాలలో ఒక్క ఏ గుండంలో కూడా అసలు ఏ కాలమైనా సరే వాటర్ అయితే ఎండిపోవు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనుషులు జాతర టైం మనుషులు రాని టైంలో అయితే ఇక్కడ ఋషులు వచ్చి దేవుని దర్శించుకుని అయితే పోతారంట. మరి మేము కూడా అదే టైంలో వచ్చినాము,
మాకు కూడా తెలియదు మరి.
మనకు తెలియదు.
తెలియదు.
మేము కూడా ఋషులు లాంటి అలాంటి వాళ్ళం.
జస్ట్ ఇది వన్ ఇయర్ కి పదిహేను రోజులు మాత్రమే జాతర నడుస్తుంది.
ఆ ఈ గుడి ఈ గుడికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే జాతర జరుగుతుంది.
హోలీ
ఎప్పుడు హోలీ నుంచి ఉగాది మధ్యలోనే
ఉగాది వరకు.
ఉగాది వరకు
ఈ పదిహేను రోజులు మాత్రమే జాతర జరుగుతుంది. ఇది ఈ గుడికైతే ఉన్న స్పెషాలిటీ. అంటే మనకు తెలియదు, మన తాతలు అట్లా వాళ్ళు చెప్పుకుంటుంటే అది మేము విని మీకు చెప్తున్నాం తెలుసుకొని. ఇదైతే ఈ గుడికి ఉన్న స్పెషాలిటీ. త్రేతాయుగం నాడి అప్పటి గుడి అంటే ఇక మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఎన్ని సంవత్సరాల గుడి.
మీరు అర్థం చేసుకోండి, మీరు చూసినట్టయితే అర్థమవుతుంది
ఆ రాళ్ళు అవన్నీ అప్పుడున్న రాజులో కట్టిన గుడి అన్నమాట అది. ఇక ఇది ఈ గుడి జాతర వైబ్ అయితే ఇది.
ఈ యొక్క ప్రత్యేకత. ఇంకా జాతర ఒకసారి మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళా చూద్దాం.
అటు
ఆ ఏడు గుండాలు కూడా మేము ఇంకొక వీడియోలో కవర్ చేస్తాం, ఎందుకంటే ఆ ఏడు గుండాలు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు. ఇప్పుడు ఆ తిరగాలంటే గుట్ట మొత్తం తిరుగుడు అవుతుంది కాబట్టి తెలిసిన వాళ్ళని పట్టుకొని వచ్చి అయితే ఆ ఏడు గుండాలు అయితే మీకు చూపిస్తాం. ఇప్పుడైతే మిగతా ఉన్న గుళ్ళు అయితే చూద్దాం. ఇది
హనుమాన్ టెంపుల్ ఉంది, అది ఇంకేంటి
ఇది మెయిన్ chennakesava స్వామి గుడి అయితే ఇది. ఇప్పుడైతే మనం హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. పద.
ఇప్పుడు ఇదంతా చెక్కుకుంటేనే కట్టిల్లు.
అప్పుడు రాళ్ళు చెక్కి రాజుల కాలంలో కట్టిన గుడి, మన కాకతీయులు కట్టిన గుడి మన అది అవి ఆ గుళ్ళు, అదే మన థౌసండ్ పిల్లర్ అలాంటి.
ఇది రాజులు కట్టి.
ఇది దానికన్నా ముందు కట్టిన గుడి.
ఇదైతే రాజులు కట్టి.
ఇక అది అప్పటి కాలం గుళ్ళు అట్లున్నాయి, ఇప్పుడు కాలం గుళ్ళు అన్ని సిమెంట్ తోని అతికించడమే.
వచ్చేయండి గాయస్ మీరు కూడా హోలీ టైంలో. హోలీ టైంకి అయితే స్టార్ట్ అవుతుంది.
ఆ మేము జాతర టైంలో కూడా వ్లాగ్ చేస్తాం, మీకు ముందే ఇన్ఫార్మ్ చేస్తాం కావాలంటే మా మన సబ్స్క్రైబర్లకి. జాతర ముందే మీ అందరికన్నా ముందు వచ్చి తీస్తాం. ఆ టైంలో మాకు మీకు హన్మకొండకు ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, మీరు కూడా రావాలంటే వచ్చేయచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం అంటే ఈ జాతర మీకు అసలేం చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ వచ్చి దేవుని మొక్కుకొని పైన శిఖరం ఉంటుంది, ఆ శిఖరం దగ్గర ఆయిల్ పోస్తా, ఆయిలే పోస్తారు, దీపం ఉంటుంది అనమాట.
ఆయిల్
దీపంలో ఆయిల్ పోస్తా అని చెప్పి మీరు మొక్కుకున్నారు అనుకో, ఆ కోరిక నెరవేరితే మీరు వచ్చి అక్కడ ఆయిల్ పోయాలన్నమాట. ఇది ఇక్కడ ఉన్న సాంప్రదాయం. వచ్చి దేవుని మొక్కుకొని, దేవుడా నాకు ఒక లక్ష రూపాయలు నా నెల జీతం లక్ష రూపాయలు వస్తే నేను నీకు ఆయిల్ పోస్తా అని చెప్పి మొక్కుకొని అది జరిగితే వచ్చి అక్కడ ఆయిల్ పోయాలి. అది ఎగ్జాంపుల్ చెప్పినా అది. ఇక ఈ జాతర అయితే చూద్దాం, ఇక మిగతా అందరు గుళ్ళు అయితే చూద్దాం పద. గాయస్ ఇప్పుడైతే మనం గర్భగుడి నుంచి కొంచెం పక్కకు వస్తే ఇక్కడనే గుండం ముంగట్నే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇదైతే హనుమాన్ టెంపుల్, ఇది కూడా అప్పుడు కట్టిన టెంపులే, మా అదే ఆ రాజులు కట్టిన గుడి ఇది కూడా. ఇదైతే హనుమాన్ విగ్రహం.
లోపల ఎట్లుందో మనం చూద్దాం.
ఇంకా రెండు మూడు గుళ్ళు ఉన్నాయి కానీ ఆ దేవుళ్ళు ఏందో అనేది మనకు క్లారిటీగా తెలియదు నాకైతే. ఉన్నాయి, అటు సైడ్ ఒక గుడి ఉన్నది, అటు ఒక గుడి ఉన్నది, రెండు మూడు గుళ్ళు ఉన్నాయి. ఇదైతే మెయిన్ గుండం, ఏడు గుండాలు అని చెప్పుకున్నాం కదా, ఏడు గుండాల ఇదైతే గర్భగుడికి దగ్గర ఉన్న గుండం, మెయిన్ గుండం ఇదైతే. ఏడు గుండాలు, మిగతా ఆరు గుండాలు ఎక్కడెక్కడ ఉన్నాయో
గుట్ట చుట్టూ ఏడున్నాయో మనకు కూడా తెలియదు.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకొని వచ్చి చూపిస్తాం మేమైతే.
అది పైకి శిబిరం పైకి వెళ్తే, ఆ శిబిరం పైకి వెలిస్తే ఆ పోతే అన్ని కనబడతాయి అన్నారు కానీ కనబడవు కదా.
ఆ ఆయిల్ దగ్గరికి, ఆయిల్ పోసే దగ్గరికి వెళ్తే రెండు మూడు గుండాలు అయితే కనబడతాయి. అటు సైడ్ అటు సైడ్ ఉంటాయి కానీ మనం ఇప్పుడు తిరగలేము, తెలియదు కదా. తప్పిపోయినాం అనుకో ఏ రెండు మూడు రోజులకో మూడు రోజులకో ఇంటికి రావాల్సి వస్తుంది.
యాక్చువల్లీ సిగ్నల్స్ కూడా ఉండవు ఇక్కడ.
ఇప్పుడైతే మనం ఇంకొక గుడి దగ్గరికి అయితే వచ్చినాం. చలో వచ్చింది.
ఏంటిదిరా?
గాయస్ గాయస్ ఇక్కడైతే మనం జాతర టైంలో కూడా ఎప్పుడో ఒకసారి వచ్చేది ఇడికి. ఈ గుడి అంతా ఇది అంతా ఏదో ఏదో చేసిళ్ళు, గుడి చుట్టూ అంతా ఏదో చేసిళ్ళు చూడండి. సో
ఇక్కడైతే మరి ఈ గర్భగుడిలో అయితే దేవుడు లేడు.
చెప్పులు చెప్పులు చెప్పులు
ఈ గర్భగుడిలో అయితే మరి ఏ దేవుడు లేడు, ఇది ఏం గుడో అంత ఐడియా లేదు.
ఇగో ఇటు అంతా మొత్తం రౌతులు తీసేసిళ్ళు.
ఏదో తవ్వకాలు జరిగి
కొంతమంది ఉంటారు కదా గాయస్, కొంతమంది ఉంటారు కదా ఆ నీతులు ఈ నీతులు అని ఏమో అంత పుట్ట ఉంది గాయస్ ఇలా.
చలో ఇప్పుడైతే ఇక
జాగ్రత్త.
ఇది ఇది ఈ టెంపుల్ ఏంటిదో మేము అప్పుడు తెలుసుకొని కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం దీని గురించి.
ఓ పైన మొత్తం కూలగొట్టేసిలా.
అదే ఉమ్.
ఇది
చలో ఇదే ఇవి గాయస్, ఈ గుళ్ళు అయితే ఇవి. ఇప్పుడైతే మనం ఇక కిందికి వెళ్ళిపోదాం. అంటే మీరు నూనె పోసే దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు ఇదే కనుక మనం
వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలే మనం, కొబ్బరికాయలు అట్టలట్ట తిన్నాం.
అక్కడ వెళ్ళాలంటే మినిమం వన్ అవర్ పడుతుంది.
ఇప్పుడైతే నెక్స్ట్ జాతర టైంలో జాతర టైంలో మొత్తం మీకు క్లారిటీగా ఇక జా మస్తు ఉంటుంది చూడడానికి కూడా. అప్పుడు వీడియో మీకు మొత్తం నూనె పోసే దగ్గరికి ఎక్కి అప్పుడు వీలైతే నూనె అదే ఏడు గుండాలు కూడా తిరిగి మీకు చూపిస్తాం.
Okay,
Let's go. ఇప్పుడైతే కిందికి వెళ్ళిపోదాం గాయస్. ఇప్పుడు మనం ఇంకో గుండం అయితే చూపిస్తాం, కనబడ్డది ఇవి. ఇగో ఇది ఇంకో గుండం, దీనిలో వాటర్ ఉన్నాయి కాకపోతే కెమెరాలో క్యాప్చర్ అవుతుందో కాదు.
ఇట్లా ఇటు ఇట్లా ఇట్లా వ్యూ బాగుంది.
అట్లా ఈ ఒక్కొక్క గుండానికి ఒక్కొక్క ఏమంటారు దాన్ని,
ఇగో ఇళ్ళకు కూడా
ప్రత్యేక నేమ్ ఉంటుంది.
ఆ, ప్ర-
ఇల్లు ఇళ్ళకు కూడా
ఇలా దిగేది కూడా ఉంది. ఇది ఒక గుండం.
వాటర్ చూసినట్టయితే కనబడుతుంది.
వాటర్ అయితే మీకు మట్టి లెక్క అవుపిస్తుంది, అది మట్టి కాదు.
మట్టి లేకుండా కానీ అది వాటరే.
ఒక రాయేస్తా ఆగండి.
జూమ్ చేయని
రాయి లేదంట గుండాల.
అది గుండం ఏం కదా,
గటి గిల్లే గిల్లే.
మీరు చూసినారా?
నన్ను కొట్టారు.
ఉమ్. ఇది ఇంకో వాటర్ ఉన్నాయి.
వాటర్ ఉన్నాయి లేవా అని చెప్పి మీకోసం వేసినాం రాయి.
అప్పుడు ఎందుకు తెలియదు.
ఆ.
లోతు కూడా ఎక్కువనే ఉన్నట్టున్నది కదా గాయస్. మేము ఎంటర్ అయితే అటు నుంచి అని చెప్పినాం కదా, మా చిన్నప్పుడు మా వాళ్ళంతా ఈ చింత కిందనే ఉండేది. మాకు మాకు ఉయ్యాలలు కట్టి ఇల్లే ఊహించేది కదా
మస్తు ఎంజాయ్,
ఉమ్.
చిన్నప్పుడు.
మస్తు ఎంజాయ్ చేసేది గాయ్స్ చిన్నప్పుడు అయితే.
వేరే లెవెల్.
వేరే ఇక్కడ కొత్త అంటే వేరే ప్రపంచం అది.
కానీ ఇప్పటికి కూడా మనం ఇక్కడికే ఎక్కుతాం.
పొద్దున్నే సిక్స్ వరకు ఈడ ఉండేది మేము.
ఇదే చింత ఏడు దగ్గర ఉండేది, కానీ ఇప్పుడు ఇదే ఎంట్రీ అయిపోయింది. మేము ఇక్కడ ఉండలేము, ఇక వేరే ప్లేస్ చూసుకున్నాం, ఆ చింత చూసుకున్నాం.
ఇదే ఎంట్రీ
చూడండి గాయ్స్ ఈ వ్యూ చూడండి, మొత్తం
అటు.
ఇక్కడ ఒక వ్యూ చూడు.
కొండలు, ఆ మధ్యలోకి వెళ్ళి ఒక చెరువు అవుపిస్తుంది.
చూడండి ఇగో చుట్టూగా ఊర్ల పొలాలు, అంటే అవన్నీ ఊర్లు, ఇవి అన్ని పొలాలు. ఇది మన జాతరకు వచ్చే గుట్ట, ఇది మన chennakesava స్వామి గుట్ట, ఇది మిషన్ భగీరథ ఇక్కడ. చూసారు కదా వీడియో అయితే. మీకు ఇంకోటి చెప్పేది ఏంటంటే ఈ వీడియోకి మేము లైక్ టార్గెట్ ఇద్దాం అనుకుంటున్నాం. వన్ ఫిఫ్టీ లైక్స్ కనుక మీరు టార్గెట్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు మేము ఉన్న ప్లేస్లో ప్రజెంట్ అంటే సగం గుట్టకి సగం ప్లేస్లో అయితే క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాం. One fifty like target. మీరు థౌసండ్ సబ్స్క్రైబర్లు ఎప్పుడు చేస్తే చేస్తారో అప్పుడు మనం టెంపుల్ చూసినాం కదా, టెంపుల్ చూసినాం కదా, టెంపుల్ దగ్గర టెంపుల్ పక్కన అయితే క్యాంపింగ్ చేస్తాం.
గుట్ట పైన కాదు, టెంపుల్ పక్కన.
సో ఇక అది మీ చేతిలో అయితే ఉన్నది.
Please guys like share comment అయితే కంపల్సరీ పెట్టండి.
Support, subscribe.
చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు, కామెంట్ కూడా చేస్తలేరు.
మీకు
మీరు మీరు ఎంత మంచిగా మాకు కామెంట్ చేస్తే మేము అంత మంచి వీడియోలు తీస్తాం. ఇంకా చెప్పండి, ఇంకా ఏమన్నా కొత్త కొత్త వీడియోలు మీరు చెప్పండి అని ప్రతి వీడియోలో చెప్తాను నేను.
మీ సపోర్ట్ కావాలి చాలా.
ప్లీజ్ కొంచెం చెప్పండి
కామెంట్లలో మీరు చెప్పొచ్చు, అంటే ఈ వీడియో మంచిగా లేదు, ఈ వీడియో మంచిగా ఉన్నది, దీంట్లో వాడు అది చేసిండు, వీడు ఇది చేసిండు, అట్లా మీ వీడియోలో మీరు చూసినప్పుడు ఒకటి అనిపిస్తుంది కదా, అది ఏందో మీరు కామెంట్ ఇవ్వండి. వీడియో మంచిగా అనిపిస్తే మంచిగా ఉందని చెప్పండి. అసలు ఏం చెప్పబుద్ధి కావద్దు రెండు లవ్ సింబల్ వాడేయండి కామెంట్లో, ఇక అంతే మరి. ఏం చెప్పబుద్ధి కావద్దు రెండు లవ్ సింబల్ కామెంట్లో వాడేయండి, లైక్ చేస్తే అయిపోయా గతం. ఓకే గైస్, ఇది ఈ రోజు అయితే వీడియో.
guys.
ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే please like, share and
Like share subscribe.
Like, share and subscribe.
subscribe Mana crazy experiment channel. Bye.
Tata.
One fifty likes complete చేస్తే క్యాంపింగ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. బాయ్.